ఎవరా నువ్వు రాస్కల్? టైంలో రాక్షసుడి మీద ప్రవేశించావు. మర్యాదగా ఈ రాకేష్ గడ్డు తప్పుకో.
ఏ రాకేష్, ఇలాంటి రాక్షసుల్ని అంతమొందించడానికి ఈ రాక్షస రాజ్యంలో అడుగుపెట్టిన నరసింహానిరా. మర్యాదగా మీ ఆట ఆపితే మంచిది, లేదా నా చేతిలో బలైపోతారా.
ఏ నరసింహ, నువ్వు కొత్తగా వచ్చావు, మా గురించి పూర్తిగా తెలియక మాతో ఢీకొంటున్నావు. శివరాడు మనిషితోనే సవాల్ చేస్తున్నా.
ఏ ఫ్లూటు జింక ముందు సింహం ముందు కాదు. అయ్యా నువ్వు భయపెడతా నేను భయపడ్డా ఓటర్ని అనుకున్నా బే. ఓటర్ని పడేస్తున్నా కొడకాన్ని నీ అన్న శివారెడ్డి గారితో చెప్పు.
ఈ సిటీలో మాతో ఢీకొనే మగాడు ఎవ్వడూ లేడురా. మా శక్తి సంబంధం లేక మాతో పెట్టుకుంటున్నావు. చెప్పారు.
ఏ ఊరు మారితే తినే ఫుడ్ మారుతుంది, పడుకునే బెడ్ మారుతుందిరా, బ్లడ్ ఎందుకు మారుతుందిరా? Blood fool.
ఏ ఈ సిటీ పోలీస్ యంత్రాంగం మొత్తం మా వెనకమాలంటే ఆఫ్టర్ నువ్వు ఒక్కడవి, నీ వల్ల ఏమవుతుందిరా?
ఉన్నాడు నరసింహ, నరసింహ ఉన్నాడని గుర్తు పెట్టుకో. ఎనీ టైం ఎనీ ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే మర్యాదగా నా మాట విని బ్రతికిపోండి. లేదా మిమ్మల్ని అందరినీ ఈ నడి రోడ్డు మీద గుడ్డలప్ప తీసుకోకపోతే నా పేరు సింహానే కదరా.
నరసింహ, నీ వల్ల ఏమవదరా? ఈ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం మొత్తం నా గుప్పిట్లో ఉంది. నువ్వు ఒక్కడవే, నిన్ను ఇక్కడే కాల్చి నరికి పడేస్తా.
చూపిస్తా, చేసి చూపిస్తా. ఈ రోజు నుండి నీకు సమరం స్టార్ట్ అవుతుందిరా. మీరు చేసే వ్యాపారాల్ని రైడ్ చేస్తా. మిమ్మల్ని అందరినీ అండమాన్ జైల్లో చెప్పకూడదు తినిపించకపోతే నా పేరు బుల్లెట్ నరసింహానే కదరా.
ఏ కాకి, కాకిలాగా కారు కూతలు కోయికిరా, కైలాసానికి పంపిస్తా. ఇవాళ నుంచి నీ కాకి పవర్ గెలుస్తుందో నా కొండి పవర్ గెలుస్తుందో చూద్దాం. వస్తా, మళ్ళీ వస్తా.
పోరా పో, నీలాంటి వాళ్ళు చాలా మంది చూసా.
నరసింహ, సమయానికి వచ్చి ఆ నరసింహాని బారి నుండి నన్ను రక్షించావు. చాలా thanks. ఏ అది సరే, ఈ కొత్త గెటప్ ఏంటి మాకెవరికీ తెలియకుండా?
రోజా, మీ అందరికి సడన్ గా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చా. ఈ రోజే డ్యూటీ పోస్ట్ డే, తొలి పోస్టింగ్ మన అమరావతి రాజధానిగా వచ్చా.
అయితే ఇక మాలాంటి ఆడవాళ్ళు ఈ సిటీలో చాలా ప్రశాంతంగా తిరగొచ్చు అన్నమాట. నీ రాకతో రౌడీల గుండెల్లో అలజడి మొదలవుతుంది.
అవును రోజా, కానీ మమ్మల్ని మాత్రం ప్రశాంతంగా డ్యూటీ చేసుకోనిరుగా ఈ రాజకీయ నాయకులు. ఆ రాకేష్ గాడు, ఈ శివరావు.
గాడు, పడతాడు ఆ టైగర్ గాడు. ఈ ముగ్గురు కూడా జైల్లో ఉంచితే చిన్న చిన్న ఆగడాలు తగ్గిపోతాయి రోజా.
అవును నరసింహ, మొన్న వాడెవడో సత్య ఆట నన్ను పట్టుకొని గొడవ చేశాడు. వాడిని పట్టుకొని వాడికి శిక్ష పడేలా చేయాలి.
రోజా, వాడి సంగతే నాకు వదిలే, వాడికి నాకు తగిలిస్తే కిక్కురు మరి కూర్చుంటాడు. అదే సరే, ఇక్కడ నువ్వేం చేస్తున్నావు?
నాదేముందిలే. అయినా నరసింహ, నువ్వు యూనివర్సిటీలో ఒక పెద్ద గోల్డ్ మెడలిస్ట్వి, అంతేకాకుండా జాబ్ కూడా చేస్తున్నావు. మేము ఆడపిల్లలం కదా, ఫైళ్ళు పట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం ఉద్యోగాల కోసం.
నీకేం రోజా, అందానికి అందం, చదువుకి చదువు, సినిమాల్లో హీరోయిన్ గా ట్రై చేయొచ్చుగా.
మీరు హీరోగా ట్రై చేస్తే మంచిది, మా లాంటి వాళ్ళకి అదొకటే తక్కువ.
ఈ హీరోకి సరైన జోడి నీలాంటి అందగత్తి దొరకాలిగా.
వెతకాలే కానీ ఎక్కడో ఒక దగ్గర పుట్టి ఉంటుందిలే.
రోజా, నీ మాటలు వింటుంటే నాలో ఏదో కొత్త ఆశలు చిగురించాయి రోజా.
చూడు, నీకు నాకన్నా అందమైన అమ్మాయి దొరుకుతుందిలే.
అవును రోజా, ఇదే పని నా ఫ్రెండ్ నాని కూడా చెప్పాడు, వాడు ప్రేమలో పడిన మొదటి శంలో కూడా ఇలానే ఉందని.
అయితే నరసింహ, నువ్వు ప్రేమలో పడ్డావా ఏంటి?
రోజా, రోజులు మారాయి కానీ కాలంతో పాటు మనం వెళ్ళము. ఎందుకంటే కొందరు యువకులు ప్రేమను ఉచ్చులో పడి.
చూడు నరసింహ, ప్రేమలో పడడం ప్రతి మనిషికి సహజం. కానీ ఆ ప్రేమను గుర్తించుకొని దాన్ని సాధించుకుంటే అంతకన్నా అదృష్టం ఇంకొకటి ఉంటుందా?
రోజా, ప్రేమ అనే మధుర ఫలాన్ని అందుకోవడం అనేది చాలా కష్టం. అందుకున్న తర్వాత కొంతమంది చివరికి చెడు అలవాట్లు బానిస అయ్యి ప్రాణాలు పోగొట్టుకున్నారు రోజా.
చూడు నరసింహ, ప్రేమని నువ్వు ఇంతగా ఆరాధిస్తున్నావు అంటే నీ ప్రేమ తప్పక సక్సెస్ అవుతుంది. నీలాగే తమ ప్రేమని ఎంతో మంది సక్సెస్ చేసుకున్నారు తెలుసా?
రోజా, నా ప్రేమ దేవత ఎవరు నీకు మరలా వచ్చినప్పుడు చెబుతా రోజా. బాయ్.
అంతేకాదు నరసింహ, మొన్నటికి మొన్న వాడెవడో ఒక అమ్మాయిని ప్రేమించలేదని యాసిడ్ పోసాడంట. ఇలా ప్రేమ పేరుతో ఆడపిల్లల జీవితాలతో నాశనం చేస్తున్నారు. నరసింహ, నీ